హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దామని పొద్దున్నుండి అయితే షార్ట్ వీడియోలు అయితే ఏం అప్లోడ్ చేయలేదండి. ఉన్నాయి షార్ట్ వీడియోలు కానీ అప్లోడ్ చేయలేదు. Welcome back to my channel అండి, Bhavani blocks triple nine అండి. చాలా రోజుల తర్వాత నా ఛానల్ నేమ్ అయితే చెప్తున్నాను అనమాట. పనికైతే వెళ్ళట్లేగా, ఇంట్లోనే ఉంటుంటా. నాలుగైదు రోజులు బట్టి వర్షం వచ్చింది కదా, వారం ఐదు రోజులు కాదండి, బాగానే వచ్చిందిలే. ఆ వర్షంలో అలానే వెళ్ళి తీస్తున్నాము, వస్తున్నాం, తీస్తున్నాం, వస్తున్నాం. కానీ మొన్న అయితే ఇంకా ఫుల్ వర్షంలోనే ఇంటికి వచ్చేసాను. జలుబు కూడా చేసింది. టాబ్లెట్లు వేసుకొని రెండు రోజులు రెస్ట్ తీసుకున్నా. షార్ట్ వీడియోలు ఎప్పుడో తీసినవి ఉంటే అవి అయితే అప్లోడ్ చేసిన. ఈరోజు అయితే ఫుల్ వీడియో అప్లోడ్ చేద్దామని షార్ట్లు అయితే అప్లోడ్ చేయలేదండి. ఇక్కడైతే నేను వచ్చేసి పొద్దున్నే లేచి ఒక ఇంట్లో పని చేయాలి కదండి, చేసి వచ్చేసి ఫస్ట్ చూపించిన కదండి, ఫస్ట్ చూపించండి పూల మొక్కలు. అవి మందా మందార అంటున్నా, ఇది కనకాంబరాల చెట్టు అండి. అదైతే మా అత్తగారిది, మా అత్తగారు వేసుకున్నారనమాట. సండే సండే పూలు వస్తాయి అనమాట. అవి రోజు వస్తాయి కానీ సండే రోజు రోజు కొన్ని తీసి ఇంట్లో పెట్టి సండే రోజు అయితే కట్టుకొని చర్చికి వెళ్ళేటప్పుడు పెట్టుకుంటారండి. ఇక్కడ నేను వచ్చేసి చూసారండి, స్టవ్ అయితే కడిగి వారం అయిపోయింది. మొన్న దోశలు వేసా కదండి, ఆ దోశలు వేసే రోజు ఏంటో ఏం జరిగిందంటే పిండి అంతా పొంగిపోయింది. ఇంకా నాకు టైం లేక స్టవ్ కూడా కడగలేదండి. అందులో ఒకటి స్టవ్ మార్చేద్దాం అనుకున్నాను. స్టవ్ మార్చేద్దామని రోజు మా ఆయన అడుగుతున్నా. దాదాపు సంవత్సరం అయిందండి స్టవ్ అయితే లీక్ అవ్వబట్టి. స్టవ్ కాడ లీక్ అవుతుంది అనుకోలే నేను, రెగ్యులేటర్ కాడ లీక్ అవుతుంది అనుకోని పాతది తీసేసి కొత్తది తెచ్చాము, అయినా లీక్ అవుతుంది. తర్వాత మళ్ళీ పైపు దగ్గర లీక్ అవుతుందని పైపు మార్పిచ్చాము, అయినా లీక్ అయింది. లాస్ట్కి వచ్చేసరికి మేము ఏం చేసామంటే మొత్తం స్టవ్, అది గ్లాస్ స్టవ్ కదండి, సిటీలో తీసుకున్నాను అనమాట, హైదరాబాద్లో. మా అమ్మ ఉన్నప్పుడు కొనిచ్చింది అనమాట నాకు. అది కావాలంటే దాదాపు పది సంవత్సరాలు అయిపోతుంది ఇప్పుడు తీసుకుంది అనమాట. అదే అమ్మ ఉన్నప్పుడు అమ్మ కొనిచ్చింది కాదండి, అన్నయ్య కొనిచ్చింది అనమాట. అమ్మ కొనిచ్చింది పలిగిపోయింది, అన్నయ్య కొనిచ్చింది. అయితే ఇది అది వెనక సైడ్ ఏమైందేమో లీక్ అవుతుందండి. షాప్లోకి తీసుకెళ్తే కూడా ఇది ఎక్కడ కొన్నారో అక్కడికైతే తీసుకెళ్ళమన్నారు. అందుకే ఇది మార్చేద్దాం అనుకుంటున్నా అండి. ఇది ఏమంటారు, రిటర్న్ ఇచ్చి కొన్ని డబ్బులు ఇస్తే ఇస్తారు కదండి, అక్కడికైతే తీసుకెళ్దాం అనుకున్నా. అదే ఎక్స్చేంజ్ ఆఫర్లో తీసుకుందాం అనుకుంటున్నా, కానీ మా ఆయన డబ్బులు లేవంటున్నాడు. ఇంకొక రెండు మూడు నెలలు ఆగు కొత్తదే తీసుకుందాం అంటున్నాడు. ఎక్కడైతే నేను వచ్చేసి ఆ ప్లేట్లు చూపిస్తున్నా కదండి, అవి అయితే మా అన్నయ్య వాళ్ళు చోటుగాడికి లక్కీగాడికి అంటే మా పెద్ద బాబుకి చిన్న బాబుకి వాళ్ళ పేరు నిక్ నేములు అవే పెట్టానండి, చోటు లక్కీ అని. పెద్ద బాబు పేరు లక్కీ, చిన్న బాబు పేరు చోటు అని పిలుస్తున్నా. అసలు పేరు అయితే కార్తికేయ నాగ చైతన్య అండి. చిన్న బాబు పేరు నాగ చైతన్య, పెద్ద బాబు పేరు కార్తికేయ అండి. ఆ ప్లేట్లు చూపించినా కదండి, అవి అయితే వాళ్ళు చిన్నప్పుడు రెండు కప్పులు ఆ ప్లేట్లు అయితే వాళ్ళ మామయ్యలు మేనమామలు గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట.
అదే నాకు చెప్పాను కదండి, ఒక అన్నయ్య ఒక తమ్ముడు ఉన్నారని. అమ్మ నాన్న అయితే లేరనమాట, చనిపోయారు. ఏ పండగలు వచ్చినా ఇలానే దీపావళి వచ్చినా, నాగుల చవితి వచ్చినా, దసరా వచ్చినా, సంక్రాంతి వచ్చినా వాళ్ళైతే పిలవరండి నన్ను. నేను వెళ్ళేదల్లా ఒక రాఖీ పండగ అండి. రాఖీ పండగ వాళ్ళు పిలవకుండా మనం వెళ్తాం కదండి, వెళ్ళేసి రాఖీ కట్టేసి వచ్చేస్తానమాట. అందులో నేను హైదరాబాద్ అయితే వెళ్దాం అనుకుంటున్నా, ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కానీ ఇక్కడైతే స్టవ్ వచ్చేసి క్లీనింగ్ చేస్తున్నానండి. అదే డీప్ క్లీనింగ్ అంటారు కదా. కిచెన్ అయినా మాకైతే కిచెన్ అయినా బెడ్రూమ్ అయినా హాల్ అయినా ఇదేనండి. మొత్తం వచ్చేసి మొత్తం వచ్చేసి ఇలా అయితే క్లీన్ చేస్తున్నా. నేను ఇక్కడైతే మా ఆయనకి స్టవ్ గురించి మాట్లాడుతున్నా. ఇప్పుడే మందు కొట్టి వచ్చాడండి, అంటే పొలంలో మందు కొట్టి వచ్చాడు, మాది కాదండి. కూలీకి అయితే వెళ్తాడు కదా, ఈరోజు ఎండ వచ్చింది కదా కొద్దిగా మందు కొట్టు అయితే వచ్చాడు. ఒక కొద్దిగా ఒక ఎకరా అనుకుంటే మందు కొట్టి వచ్చాడు. ఆయన స్నానం చేసి చెప్తున్నాను అనమాట. దానికి తోడు బయట గిన్నెలు వేసాను, ఆ గిన్నెల కాడ ఒకటే కోతులు వస్తున్నాయి, వాటిని అల్లించుకుంటూ ఇక్కడైతే ఇంట్లో పని చేసేసుకుంటున్నా. స్టవ్ అయితే కడిగేసానండి. మా ఆయన వస్తూ వస్తూ పాల ప్యాకెట్ అయితే తెచ్చాడు. టీ దాకా చాలా రోజులు అయిందండి. నేను పని చేస్తున్నాను అని చెప్పాను కదా, అంటే నేను దాకా కాదు మా ఆయన దాకాక. నేను పని చేసే దగ్గర అయితే ఆవిడ పొద్దున సాయంత్రం టీ పోస్తారు, తాగుతాను. పిల్లలకు కూడా పాలు పెట్టనండి, ఎందుకంటే ఇక్కడ పాలు దొరకడం చాలా కష్టము. గేదె పాలు పాల ప్యాకెట్లు అయితే మన సిటీలో దొరుకుతాయి కానీ ఇక్కడ దొరకవు కదా. ఆ గేదె పాలు కూడా గిద్దెడు పది రూపాయలు, అవి కూడా చాలా రేర్గా దొరుకుతాయండి. ఎప్పుడైనా పని చేసుకోవాలి అంగన్వాడి పాల ప్యాకెట్లు తెచ్చుకొని చేసుకుంటాను అనమాట. ఎప్పుడన్నా ఆ పాలే పిల్లలు కాఫీలాగా చేసి పోతాను అనమాట. అయితే పాల ప్యాకెట్ తెచ్చి తలకాయ నొప్పి ఉందని టీ అయితే పెట్టమన్నారనమాట, పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి నేను టమాటా పప్పు అయితే చేస్తున్నానండి. పప్పు అయితే పొయ్యి మీద పెట్టేశాను, స్టవ్ మీద అదే కడిగేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇది కడిగేలోపు నేను కొంచెం పని ఉంటే చేసేసుకున్నా. ఇక్కడ చూస్తున్నారా మా టీవీ ఇదేనండి టీవీ. అది ఊసర వెల్లికంటే రంగులు మార్చుకుంటుంది అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రంగులో వచ్చింది. అది ఇప్పుడే మామూలు మామూలు కలర్లో వస్తుంది కదా, తర్వాత మళ్ళీ ఏ కలర్లో వస్తుందో దానికే తెలియదు. అది ఎలా వచ్చేది అనేది నేను మళ్ళీ వీడియో తెచ్చి చూపిస్తానండి. ఇక్కడైతే పప్పు తాలింపు అయితే పెట్టేశాను, అన్నం అయితే రెడీ అయింది. అన్నం కూర పప్పు అయినాక బట్టలు అయితే ఉతికేస్తున్నానండి. ఈ రోజు అయితే ఇప్పుడు నాలుగైదు రోజుల నుండి బట్టలు అయితే ఉతకలేదనమాట నేను. ఆ బట్టలన్నీ అయితే ఇప్పుడు ఉతుకుతున్నాను. ఇక్కడైతే గిన్నెలు తోమేసినాక బట్టలు ఉతికేద్దాం అనుకున్నాను, కానీ అంతకంటే ముందు అన్నం తిన్నా. నైట్ అయింది, నైట్ అయితే అన్నం తినకుండా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని అలానే పడుకున్నానండి. ఇక్కడ వచ్చేసి మా ఆయన నేనైతే బట్టలు ఉతికే దగ్గర చిన్న వీడియో తీయమంటే నేను తీయను అంటున్నాడు, చేపను చూపిస్తా అంటున్నాడు. ఆ తొట్టులో అయితే చేప ఉందండి. మొన్న పొలంలో మందు కొట్టడానికి అని వెళ్తే ఒక చేప అయితే దొరికింది. మళ్ళీ వేరే చేపలు కొనుక్కున్నప్పుడు ఆ చేపతో పాటు చూపిద్దాం కోద్దాం, అదేమంటారు ముక్కలు కోద్దామని ఆ తొట్టులో అయితే వేసాను. అది చూపి చూపి అంటున్నాడు. నేను తర్వాత ఎప్పుడైనా షార్ట్ వీడియో తీసి చూపిస్తానంటే అదే చూపిస్తా అంటున్నాడు అనమాట. ఇంతేనండి వీడియో. దయచేసి ఒక లైక్ చేయండి. నా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.